కాదు కదా పాస్టర్ గారు. స్పీకర్ పేరు reverend doctor John Joseph, singer పేరు సంగీత సాహిత్యరత్న జాన్సన్. నాకు వాళ్ళ పేర్ల విషయంలో అభ్యంతరాలు ఉన్నాయి.
ఏంటో అభ్యంతరాలు?
రెవరెండ్ అంటే అర్థం ఏంటండి?
గౌరవింపదగిన.
అయితే మన సంఘ పెద్ద గారు కూడా గౌరవించదగిన వ్యక్తే కదండి. ఆయన్ని రెవరెండ్ అనొచ్చా?
అనకూడదు.
మా నాన్నగారు కూడా నాకు గౌరవించదగిన వ్యక్తే. నేను ఆయన్ని రెవరెండ్ అనొచ్చా?
అనకూడదు.
ఎందుకని?
అది కేవలం సేవకులకు మాత్రమే తగిన బిరుదు.
దేవుడు సేవకులకి బాధ్యతలు ఇచ్చాడా, బిరుదులు ఇచ్చాడా? ఒకటో కొరింథీ పన్నెండు ఇరవై ఎనిమిది, ఎఫెసీ నాలుగు పదమూడులో దేవుడు సంఘక్షేమాభివృద్ధి కోసం బోధకులను, కాపరులను, సువార్థికులను, అపోస్తలులను, ప్రవక్తలను నియమించాడు. అందులో రెవరెండ్లు, డాక్టర్లు లేరు కదండి.
నేను రెవరెండ్ని కాదన్నాక నువ్వు ఎవడోయా? ఆ సర్టిఫికేట్ సంపాదించడానికి నేను ఎంత కష్టపడ్డా నీకు తెలుసా?
నేను మిమ్మల్ని రెవరెండ్ కాదు అనడం లేదు. అసలు రెవరెండ్ అనే బిరుదు ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు వచ్చిందో అడుగుతున్నాను. దయచేసి నాకు చెప్పండి.
అదంతా నాకు తెలీదు. పాస్టర్లు మాత్రమే రెవరెండ్లు, అది కూడా అందరూ కాదు. ఎవరైతే బైబిల్ కాలేజీలో డిగ్రీ చేశారో వాళ్లే రెవరెండ్లు.
మిమ్మల్ని రెవరెండ్ అని కాకుండా బ్రదర్ అని పిలిస్తే మీకు కోపం వస్తుందా?
ఎందుకు రాదు? నేను రెవరెండ్ని, నన్ను రెవరెండ్ అని పిలవలసిందే.
పాస్టర్ గారు, రెవరెండ్ అంటే అర్థం ఏంటండి?
చెప్పాను కదా, గౌరవింపదగిన.
రెవరెండ్ అంటే అర్థం గౌరవింపదగిన అని కాదండి. రెవరెండ్ అంటే భయపడదగినవాడు లేదా భయంకరుడు అని అర్థం. రెవరెండ్ అనే మాటను కీర్తన నూట పదకొండు తొమ్మిది నుంచి తీసుకున్నారు. కింగ్ జేమ్స్ వెర్షన్లో అక్కడ holy and reverend is his name అని రాయబడింది. తెలుగులో రెవరెండ్ను పూజింపదగినవాడు అని తప్పుగా తర్జుమా చేశారు. హీబ్రూలో రెవరెండ్ ఉన్న చోట యారే అనే పదం వాడబడింది. దానికి భయంకరమైన లేదా బాగా భయపడదగిన అని అర్థం. ఈ పదం పాత నిబంధనలో మొత్తం మూడు వందల పదమూడు సార్లు వాడబడింది. ప్రతి చోట భయం అని తర్జుమా చేసి ఈ ఒక్క చోట పూజనీయుడు అని తప్పుగా తర్జుమా చేశారు. రెవరెండ్ అనే మాటకు భయంకరుడు అని అర్థం. మొదట్లో ఆర్సీఎం వాళ్లే రెవరెండ్ అని పెట్టుకునేవారు. ఇప్పుడు అందరూ పెట్టేసుకుంటున్నారు. మన దేవుడే రెవరెండ్ అని పిలువబడ్డానికి అర్హుడని నా ఉద్దేశం. దీనికి మీరేమంటారు?
సరే, నువ్వు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. కానీ నా పేరు ముందు మాత్రం రెవరెండ్ తీయను. ఇంతకాలం రెవరెండ్గా పిలువబడ్డాను, ఇప్పుడు తీసేస్తే చీప్గా కనపడతాను.
పాస్టర్ అని పెట్టుకోండి.
పాస్టర్ అనేది కామన్, రెవరెండ్ అనేది ఘనంగా ఉంటుంది. రెవరెండ్ మాత్రం నేను తీయలేను, తీయను కూడా.
దేవుడు మీకు ఇచ్చిన బాధ్యతతో పిలువబడడం చిన్నతనమా? మనుషులు దేవునికి మాత్రమే సరిపడే బిరుదుని మీకు ఇస్తే ఆ బిరుదుతో పిలువబడడం మాత్రం గొప్పతనమా? అదేంటి పాస్టర్ గారు?
అదంతే, దీని గురించి ఇంకెక్కువ మాట్లాడుకో.
మాట్లాడకుండా ఎలా ఉండమంటారండి? దేవుడి మహిమను మనిషి దొంగిలించొచ్చా?
స్టీఫెన్, నువ్వు హద్దులు దాటుతున్నావు.
క్షమించండి. దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నాడు, మా జ్ఞానం దేవుడిదే అంటూ ఒక పక్క చెప్తూ, ఒక పక్క మేము పండితులు అంటూ డాక్టర్లుగా పిలువబడుతుంటే చూడలేక హద్దులు దాటేశాను. క్షమించండి. రెవరెండ్లు, డాక్టర్లు ఇంటి పేర్లు.